శాసనసభ్యులు రాజశేఖర గారు శాంతి శ్రీనివాస రెడ్డి గారు గౌరవ గౌరి గారు మా డిచో గారు మాట్లాడను మాట్లాడలే మాట్లాడినా బద్రీనాథ్ గారు కైలాస్ గారు రమేష్ శేఖర్రెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు రెడ్డి గారు మా ఇద్దరు డిప్యూటెడ్ ఎంహెచ్ఓలు మా డాక్టర్లకి మా డాక్టర్లకి మా ఆరోగ్య శాఖ శాఖటువంటి ఉద్యోగులకి మా ఆశా వర్కర్లకి స్థానిక ప్రజలందరికీ కూడా నమస్కారం నేను ఈ శాఖతో సంబంధం ఉన్నవాడిని కాబట్టి మళ్ళీ ఇంతమంది శాంతి చెప్పినట్టుగా నాకు ఈ ప్రాంతంతో కూడా సంబంధం ఉంది కాబట్టి దీంట్లో ఎన్ని బాధలు బాధలుంటాయో నేను కళలు చూసిన ఇవాళ అన్నాడు నేను మంత్రి చెప్పేది ఈ శాఖ ఎంత బలపడితే ఎంత గొప్పగా పనిచేస్తే ప్రజలకి పేదరించి బయటపడే ఆస్కారం ఉంటుంది అది ఈ వైద్యం ద్వారా వచ్చేటువంటి ఎక్స్పెండిచర్ బద్రీనాథ్ గారు విచ్ ఈజ్ నాట్ ఎక్స్పెక్టెబుల్ ఎక్స్పెండిచర్ విచ్ నాట్ ఎక్స్పెక్టబుల్ ఎక్స్పెండిచర్ జనరల్గా ఉన్నళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటారు నీళ్ళు గుడి చేసుకుంటారు అందినకాడికి ఉన్నళ్ళు కొత్త గొప్పగా పెళ్లి చేసుకుంటారు లేని వాళ్ళు చిన్నగా ఖర్చు పెళ్లి చేసుకుంటారు కానీ ఇక్కడ ఒక గుడిసెల్లో ఉన్న వాళ్ళ కొడుకు బయటికి పోయి యాక్సిడెంట్ అయితే హెడ్ ఇంజురీ అయితే నువ్వు గుడిసెల్లో ఉన్నవా పేదరికంలో ఉన్నావు చూడరు మొట్టమొదటిగా పదో పదిహేను లక్షలు కట్టు అట్లయితే ట్రీట్మెంట్ మొదలైద్ది అంటారు కానీ వాళ్ళ దగ్గర కుదో పెడదామంటే ఇల్లు ఉండదు అమ్ముకుందామంటే పుస్తకం తాడే ఉంటుంది కానీ తల్లి ప్రేమకి ఉన్న కుటుంబం లేని కుటుంబం తేడా ఉండదు కాళ్ళ మీద పడుతుంది కొడుకును బతికించమని కానీ కనికరించదు పైసల సమాజం అందువల్ల క్యాన్సర్ ఇవాళ డే టు డే కారణాలు ఏమైనా కావచ్చు ఎన్ని సెమినార్లు ఎన్ని ప్రణాళికలు ఎంత ఏర్పడిస్ ఉండొచ్చు కానీ దేశంలో మాత్రం క్యాన్సర్ల మనాలు పెరుగుతున్నాయి ఇంత టెక్నాలజీ వచ్చింది ఇంత ఫెసిలిటీస్ వచ్చినాయి కానీ నేను చూసిన మట్టుకి క్యాన్సర్ వచ్చిన తర్వాత అది ముదిరిన తర్వాత బతిలో ఇంతవరకు చాలా తక్కువ మంది చూస్తాం ఏదో కోటిలో నూటిలో ఒకరు బాగా పైసలు నల్లు ఎల్లుగా డిటెక్ట్ అయ్యి చేసుకున్నాం తప్ప ఈ మధ్య చాలామంది చనిపోతున్నారు కాబట్టి ఈ ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ కానీ డిపార్ట్మెంట్కి ఎన్ని చేసినా తక్కువనే కాబట్టి నేను మా బద్రీనాథ్ గారిని కోరుతున్నా ఐ ప్రౌడ్ టు సే ఇలా నవరత్నాల్లో మీద ఒక కంపెనీ ఉంది చాలామంది తెలియదు ఏంటంటే ప్రభుత్వపరమైన కంపెనీలు అంటే వాళ్ళ ఆధ్వర్య నడిచే కంపెనీలకు ప్రైవేట్లో నడిచే కంపెనీలకు ఎంత ఇవ్వడం ఉంటుందంటే ఇగో ఇది వారు ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ అనేది చెప్పిండో ఆరు వేల కోట్లు ఇక్కడ ఆరు వేల కోట్లు అక్కడ ట్యాక్సులు కట్టుతున్నామని చెప్పిండో గవర్నమెంట్కి ప్రజలు కట్టిన పై ట్యాక్సులు ఈ పైసలు మనకి ఉపయోగపడతాయి గుర్తుపెట్టుకోండి ఇది ప్రజలకు ఉపయోగపడతాయి ప్రైవేట్ వాళ్ళకి పోతేనేమో వాళ్ళకు ఉపయోగపడతాయి కానీ గవర్నమెంట్ పరమైన ఇన్స్టిట్యూషన్ డబ్బులు వస్తే మనకి ఉపయోగపడతానికి సాక్ష్యం అది అందువల్ల వారు పనిచేసిన నేను పనిచేసిన మీరు పనిచేసిన ప్రజల కట్టిన పనుల డబ్బుకు మనం కాపాడదం వాటితో మనం పనిచేసే వాళ్ళం తప్ప మనం ఓనర్లం కాదు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు ఏ సంస్థ కావచ్చు ఇవాళ ఈ స్క్రీనింగ్ నాకు ఫస్ట్ టైం వచ్చిందని చెప్తున్నారు నేను ఒకటే మా డాక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను జనరల్గా దాని దాని ఏందో నాకంటే కొమ్మీ దాని దాన్ని ఏందో నాకంటే కొమ్మీకెరక దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తే నేను మీకు హామీ ఇస్తున్నా ఈ పార్లమెంట్ పరిధిలో ఎన్ని లక్షల మంది నాకు తెలుసు అసలు గరీబోలు అడ్డా అంటే మళ్ళా భారతదేశంలో ఎవరికి ఉపాధి కావాలన్నా ఎవరు పొట్ట చేత పట్టుకొని వచ్చినా మొట్టమొదటి సీట్లు అయితే మల్లకాయ పార్లమెంటు అవుతారు అందుకని దీన్ని మినీ ఇండియా అంటారు దీన్ని మినీ ఇండియా అంటారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎవరికి ఎక్కడ కన్నా ఊరు అన్నం పెట్టకపోతే పుట్ట చేత పడుకుని వస్తే ఓ యాభై గజాల జాగో అరవై గజాల జాగో ఇచ్చి ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టే గడ్డ కూడా మల్కాగిరే ఇది మినీ ఇండియా ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కూడా ఇక్కడ ఉంటుంది ఒక బాలాజీ నగర్ ఇక్కడనే ఉంది హైదరాబాద్ ఏ హైటెక్ సిటీ చూసి మనం మురిచిపోతామో ఇది ఒక న్యూయార్క్ లాగా న్యూయార్క్ లాగా ఉందని చెప్పి మనం భావిస్తున్నాం దాని కింద కనపడని హైటెక్ సిటీ పక్కకే ఉంటుంది కనపడలో బస్తీలు ఉంటాయి ఉన్న వాళ్ళ గురించి కన్సర్ మనకు ఉంటుంది కానీ పట్టించుకోవాల్సింది మాత్రం ఎవరైతే చేసుకోలేరు ఎవరైతే చేసుకోలేరు వాళ్లకు మనం అండగా ఉండాలి అక్కడ ఉంటుంది అందుకని హైదరాబాద్ అనగానే కేవలం హైటెక్ సిట్ చూసి కాదు హైదరాబాద్లో ఒక ఆరుంధతి నగర్ ఉంటుంది హైదరాబాద్లో ఒక బాలాజీ నగర్ ఉంటుంది హైదరాబాద్లో ఒక అడ్డగుట్ట ఉంటుంది హైదరాబాద్లో ఇలా ఎయిర్పోర్ట్ పక్కకే ఎయిర్పోర్ట్ పక్కకే ఇంత తీరంగా ఉండే పరిస్థితి కూడా ఉంటాయి కాబట్టి అలాంటి పేదలు ఉండే అడ్డ ఇది కాబట్టి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా స్టడీస్లో చాలా చాలా స్టడీస్లో సరే వ్యక్తిగతంగా తాగి చెల్లె కొట్టుకుంటున్నారు కొంతమంది ఉండవచ్చు కానీ మేజర్గా ఆ పేద కుటుంబాలు అప్పుల పాలు కావడానికి ఒక ప్రధానమైన కారణం వైద్యం వైద్యం ఇవాళ అన్నీ ఉన్న వాళ్ళకు ఆరోగ్యపరమైన సమస్యలు లేకపోవచ్చు కానీ పేదవాళ్ళకి ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి ఇప్పటికీ ముప్పై ముప్పై గజాలల్లో నలభై నలభై గజాలలో కాలు సాపుకుంటే కూడా పడుకునేటువంటి ఆ బస్తీలలో జీవించేది వీళ్ళే ఆరు మంది ఏడు మంది గదే చిన్న గదిలో గదే మురికి కాలువ పక్క పొంటి జీవించే వాళ్ళు ఉన్నారు ఇవాళ వాళ్ళు మనకు వచ్చి అన్నం వండి పెడతారు వాళ్ళు మనకు వచ్చి బట్టలు తిరిగిపోతారు వాళ్ళు మనకొచ్చి కటింగ్ చేసిపోతారు వాళ్ళు మనకు వచ్చి ఇళ్ళల్లో పని చేసిపోతారు వాళ్ళు మనల్ని కాపాడేవాళ్ళు వాళ్ళు బాగలేకపోతే మనం బాగుండే ఆస్కారం ఉంటుంది గుర్తుపెట్టుకోవడం మనం వాళ్ళు బాగలేకపోతే మనం బాగుండే ఆస్కారం ఉంటుంది కాబట్టి నేను ఒకటే మా డిఎం కానీ నాకు వన్ ఇయర్ అవుతుంది నేను తిరుగుతూ ఉన్నాయి ఓ హైడ్రాపెట్ తిరుగుతున్నా ఓ మూసిపెడి తిరుగుతున్నా కానీ వీటి మీద రివ్యూ పెట్టుకునేంత నాకు టైం దొరకలే వస్తాను నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నామా దీని పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నవాళ్ళు కాబట్టి మీకు ఈ జిల్లా మొత్తంలో ఇంక్లూడింగ్ ఎల్బీ నగర్ కలుపుకొని మీకు ఏ హాస్పిటల్ ఏమేమి కావాలో నాకు ఒకసారి ఇండియన్ టీయండి తప్పకుండా మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను ఏ హాస్పిటల్ కావచ్చు కదా నేను కొత్తగా మంత్రి అయిన వెంటనే బద్రీనాథ్ గారు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎంఎస్జే క్యాన్సర్ చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ఆ కాలంలో కానీ అక్కడ పెట్ స్కాన్ లేకుండే ఇవాళ ఇంత టెక్నాలజీ వచ్చింది నా నిమిషంలో కూడా ఒక పెట్ స్కాన్ లేకుండా పెద్దది నేను రాగానే ఎంతైతే అంటే ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు కోట్ల బిషాద ఎంత గవర్నమెంట్కి అని చెప్పి రెండు పెట్టి స్కాన్ తెచ్చిపెట్టినాం రెండు పెట్టి స్కాన్ సేమ్ మీలాగానే మీలాగానే ఒక సంస్థను రిక్వెస్ట్ చేస్తే పదిహేడు కోట్లు పెట్టి ఒక గొప్ప క్యాన్సర్ సెంటర్ని కూడా పెట్టించినాం అక్కడ మేము ఫస్ట్ పెట్టించింది అదే కాబట్టి మేము మా దగ్గర కూడా హుజరాబాదు లాంటి ప్రాంతంలో చేసినాం కొంత కానీ కరోనా వచ్చి అడుగు ముందుకు వేయలేకపోయినాం మనం అడుగు ముందుకు వేయలేకపోయినాం తెలుసుకునే తెలుసుకున్నాం దాన్ని అమలు కరోనా అయిపోయింది కొంచెం చేయాల్సిన అక్కడ ఉండే కనుక మేము అక్కడికి వెళ్ళి వచ్చినాం కాబట్టి నేను ఒకటే మా డాక్టర్లే విజ్ఞప్తి చేస్తున్నాం వాళ్ళ వైద్యో నారాయణో హరి మీకు నాకు తెలుసు మీ జీతభత్యాల సంగతి ఏంది మీ ఏంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నాలుగేళ్ళు చదివితే ఆయన ప్యాకేజ్ పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు కోట్ల రూపాయలు ఉంటుంది కానీ మా డాక్టర్ ఐదున్నర సంవత్సరాలు చదివితే మొత్తం ఈ దేశంలో అంటే వేరే రకంగా అనుకోకండి ఫస్ట్ టాపర్స్ ఎక్కడికి వస్తారు అంటే డాక్టర్లు వస్తారు గుర్తుపెట్టుకోండి ఫస్ట్ టాపర్స్ డాక్టర్లకు వస్తారు కానీ మా డాక్టర్ జీతం యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు కారు కూడా సరిపోతుంది నేను మొత్తుకునేది అసలు వాళ్ళకి కడప నిండా జీతాలు ఇచ్చి కడప నిండా పని చేయించుకోండి వాళ్ళు బయట ప్రాక్టీస్ చేయదంటారు ఇవాళ రేపు ఒక కారు మెయింటైన్ చేసే కుటుంబంలో కనీసం లక్ష రూపాయలు లేకుండా కుటుంబం బతికే పరిస్థితి లేదు నేను ఎన్నో వేలు కొట్టు ఖర్చు పెడుతున్నాం మనం కానీ దీనికి ఖర్చు పెడితే ఇది ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ అని చెప్పి చెప్పినాం మేము విచ్ ఈస్ డిజైరబుల్ విచ్ ఈస్ డిజైరబుల్ అని చెప్పి చెప్పినాం కానీ కొంతమంది ఆలోచిస్తారు కొంతమంది ఆలోచించరు నేనేమంటున్నా ఈ మల్కాగిరి పార్లమెంట్ పరిధిలో అయినా హాస్పిటల్ బై హాస్పిటల్ అది అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు మీ పిఎస్సీలు కావచ్చు లేకపోతే ఏదైనా కావచ్చు ఏమైనా సమస్యలు ఉన్నాయో ఒకసారి నాకు మీరు నన్ను పిలిసి రివ్యూ లేదు లేకపోతే నేను మిమ్మల్ని పిలిచి భోజనం పెట్టి ఒక పూట మాట్లాడే ప్రయత్నం చేస్తాను లేదు ఒక దరఖాస్తు పంపించే ప్రయత్నం చేయండి చేస్తే నేను ఏదో రకంగా మీకు చేర్చి పెట్టే పని చేస్తాను నాలంట రోడ్డు నాలాంటి రోజుకి ఇంకో వ్యాపకం లేదు నాకు ఒకటే వ్యాపకం ఉంటుంది కొంచెం పొద్దున్న లేతే రాత్రి వరకు ఒకటే వ్యాపకం ఉంటుంది నాకు ఇంకో నేను ఇంకో వ్యాపకాలు ఇంకో పని ఉన్న కాదు కాబట్టి నిత్యం ఇక్కడే ఉంటాను కాబట్టి డెఫినెట్గా ఇవాళ మా ఆశా వర్కర్ల గురించి చెప్పిండ్రు మా ఆశా వర్కర్లకు మంచిగా డ్రెస్ ఇచ్చిండ్రు యూనిఫామ్ ఇచ్చిండ్రు అంత బాగానే జీతాల సఖలేవు ఇది మళ్ళీ లేవు గత పట్నంలో ఒక కుటుంబం బతకాలను కలిసి ఇరవై ఇరవై వేలు కావాలి అట్లా ఇలికరే పోతుందో పదివేలు రూపాయలు ఇలా ఇలికరే పోతుంది అన్ని ధరలు పెరిగినాయి పెరిగిన ధరలకు అనుకున్న మా జీవిత బతులకు పెరిగినప్పుడు అంటారు డెఫినెట్గా ఎన్నో ఒకనాడు మంచి రోజు వస్తాయి మీ గురించి కూడా ఆలోచించే వాళ్ళు వస్తారు ఎప్పుడన్నా తప్పకుండా చేస్తానని చెప్పి మనవి చేస్తూ ఇవాళ మా బద్రీనాథ్ గారిని ఇంత పెద్ద తన్నుల గురించి చెప్పినావు ఇంత పెద్ద ప్రాఫిట్ గురించి చెప్పినావు ఈ ప్రాంత ప్రజల చెమట మనకు ఉంది కాబట్టి మరిన్ని కొన్ని మా శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ఇవాళ పైప్ ఉన్నాయి ఒక యాభై కోట్లు అరవై కోట్లు మొత్తం ఈ సిఎస్ఆర్ కింద తెచ్చి దాంట్లో అవన్నీ పైప్ లైన్లు ఉన్నాయి డెఫినెట్గా ఈ సంవత్సరంలో అవన్నీ గ్రౌండ్ అయ్యేటట్టుగా చేస్తామని చెప్పి మనం చేస్తాం ఇవాళ మా రాజశేఖర్ గారు ఈ నిన్న కాక మొన్న మీ కళ్ళు కాంపౌండ్ నుంచి వెళ్ళిపోయేది అక్కడ అది ఒక ఎక్స్ట్రా రైల్వే అండర్ బ్రిడ్జ్ కోసం అదేంటి మనం తుర్కపల్లి దగ్గర ఇక్కడ గిదొకటి ఉన్నది బొల్లారం దాదాపు ఈ నాలుగు నిన్న కాక మొన్న పోయి అవి సాంక్షన్ చేయించిన కాకపోతే టైం పడుతుంది ఇక్కడ వెంకటప్ప డెఫినెట్గా మీరు ఎక్కడ ఉన్నా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుస్తుంది మేము కూడా పోతున్నాం కదా అట్లే నేను నిన్నట్లా కంప కళ్ళు కంపార్డ్ పోయినాం ఆడ పది నిమిషాలు ఆగినాయి ఎందుకు అంటే ఒకటే వింటుంటుంది ఆడ ఒక వెహికల్ పోవాలి ఒక వెహికల్ పోయిన తర్వాత మళ్ళీ ఒక వెహికల్ రావాలి ఈ కాలంలో పడే ఇబ్బందులు ఉన్నాయి డెఫినెట్గా నా నేను మీ దగ్గరికి రీచ్ అయ్యేటువంటి ఆస్కారం లేకపోయినా మీ ఇంటింటికి రాకపోయినా మీ గల్లిగల్లికి రాకపోయినా అట ఈటలో ఏదైనా ఉన్నాడు ఏద్దామట అని చెప్పి ఓట్లేసి గొప్ప మేడతో గెలిపించాను ఎన్ని ఎన్ని పనులు చేసినా ఈ రుణం తీర్చుకోలేండి ఈ మీరిచ్చిన ఈ అధికారం మీరు ఇచ్చిన ఈ గౌరవం తప్పకుండా మీకోసమే ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మనం చేస్తూ మీ అందరి నమస్కృతింగ్ మీరు మాంచి మా హృదయం చాలా కదిలింది సార్ సో ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజలు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పైన ఇంకొక ఫ్లోర్ వేసి దీన్ని ముప్పై పడగల ఆసుపత్రిగా మార్చాలని మేము కోరుకుంటున్నాం సార్ సార్ ఒక మనవి సార్ మీకు సెంట్రల్ గవర్నమెంట్ తో అనుసంధానం ఉంది కాబట్టి చెప్తున్నాను నేను బొలారం వాసిని మా దగ్గర కంటోన్మెంట్ హాస్పిటల్ ఉంది సార్ కానీ అక్కడ కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు చిన్న అపెండిక్స్ ఆపరేషన్ చేసిన ఆరు వేలు ఏడు వేలు ఒక జ్వరం వచ్చి గ్లూకోజ్ ఎక్కించుకోవాలన్నా గానీ టైఫాయిడ్ అంటే ఆరు ఏడు వేలు తీసుకుంటున్నారు సార్ ఇక్కడ ప్రేజపదలు అంతగానం వాళ్ళు పెట్టాలంటే చాలా బాధాకరం సార్ సో ఇది మీరు మెంబర్ ఆఫ్ ద పార్లమెంట్ కాబట్టి పై వరకు తీసుకెళ్లి దాని గురించి కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది సో ఐ రిక్వెస్ట్ వన్ ఆఫ్ అవర్ స్టాఫ్ నర్సెస్ వాళ్ళు ట్రైనింగ్ అయిన వాళ్ళు మీ అనుభూతి చెప్పండి ఒకసారి వేదికను అలంకరించినట్టు మేడ్చల్ మల్కాజీ డిస్టిక్ ఎంపీ గారు శ్రీ ఈటల రాజేంద్ర సార్ గారికి అలాగే ఎమ్మెల్యే మరి మరి రాజశేఖర రెడ్డి గారికి అలాగే అల్వాల్ డివిజన్ ఒక కార్పొరేటర్ శాంతి గారికి అలాగే మా మేడ్చల్ మల్కాజిరి డిస్టిక్ మా డిమాండేషోర్ గారికి ఉమా గౌరీ మేడంకి అలాగే మా డిప్యూటీ డిమాండే అదే అల్వాన్ కీసరా మండలం శోభరాని మేడం అలాగే సత్యవతి మేడం గారికి ఆ తో పాటు అలాగే ఇండియన్ ఆయిల్ సంబంధించిన బద్రీనాథ్ సార్ గారికి మహిత వచ్చిన రమేష్ శేఖర్ రెడ్డి సార్ గారికి వీళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు అలాగే నాతో పాటు ఉన్న ఎంప్లాయీస్ డాక్టర్స్ అలాగే నర్సింగ్ ఆఫీసర్స్ తర్వాత ఎంబీహెచ్ఓస్ తర్వాత ఆశాస్ అందరికీ విచ్చేసిన మీరు అందరికి కూడా ధన్యవాదాలు మరి ఈ యొక్క మహిత ఎంపవర్ నుంచి మాకు యుఎస్ లైఫ్ స్కాన్ నుంచి మాకు ఈ యొక్క డివైస్ ని మాకు తీసుకురావడం జరిగింది ఈ డివైస్ ట్రైనింగ్ ఉంది అన్నప్పుడు మేము జనరల్ గా అనుకున్నాము మామోగ్రామ్ అంటే చాలా పెద్దగా ఉంటది ఒక రేడియో రేడియోగ్రాఫర్ రేడియోలజీ డాక్టర్ కావాలి పెద్ద రూమ్ కావాలి ఏసీ కావాలి అని మేము అనుకున్నాం ఎప్పుడైతే మేము ఈ ట్రైనింగ్ వచ్చామో ఆ డివైస్ చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయినాం చాలా చిన్న డివైస్ ఇంతే ఉంటుంది అది కూడా చాలా చిన్నది తేలిక బరువుండదు దాన్ని ఎక్కడైనా క్యారీ చేయొచ్చు మరి మామోగ్రామ్ చేసినప్పుడు మనకి రేడియేషన్ ఉంటుంది ఈ దింగింగ్తో మనకి ఎటువంటి రేడియేషన్ ఉండదు మ్యామోగ్రామ్ లో బ్రెస్ట్ చాలా ప్రెస్ చేసి అది స్కాన్ చేస్తాం చాలా పాపం చాలా పెయిన్ తో కూడిన అది టెస్ట్ ఉంటుంది దీనితో ఎటువంటి నొప్పి లేదు ఎటువంటి రేడియేషన్ లేదు ఇది బయట దాన్ని చేస్తే కూడా కాస్ట్ దగ్గర దగ్గర ఏడెనిమిది వేల కాస్ట్ ఉంటుంది బ్రెస్ కి మరి సర్వైకల్ రెండు కలిపి చేయించుకుంటే మరి ఇది చాలా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మరి ఈ సంస్థ వాళ్ళు మాకు ఇచ్చినందుకు పేద ప్రజలకి ఎవరికైనా మైన ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను సో ఈ డివైస్ తో కూడా మనకి ఈజీగా మనం చాలా స్మూత్ గా ఉంటది ఆ యొక్క కటరేజ్ ఏదైతే ఉందో మనం దాని మీద పెట్టి మనకు ఒక దానికి కనెక్టివిటీ ఫోన్ ఉంటుంది ఎప్పుడైతే కనెక్ట్ చేస్తే ఓన్లీ కనెక్ట్ చేసినప్పుడే మనకి నెట్ అవసరం ఉంటుంది తర్వాత బ్లూటూత్ డివైస్ ద్వారా దాన్ని పూర్తిగా చేసుకోవచ్చు దాన్ని ఎప్పుడైతే మనం మనకి గైడెన్స్ ఉంటుంది దాన్ని ఎప్పుడైతే చేస్తున్నప్పుడు ఎక్కడైతే మనకు కనబడింది ఇంతకు ముందుకు మాకు ఆరోగ్య మహిళాన్ని ప్రతి మంగళవారము మహిళలకి ఎగ్జామినేషన్ చేస్తుంటాం దాంట్లో బ్లడ్ టెస్ట్ చేస్తాము బ్రెస్ట్ ఎగ్జామినేషన్ సర్వైకల్ కూడా చేస్తాము సో మాకు జనరల్ అయితే సెల్ఫ్ ఎగ్జామినేషన్ లాంటివి చేస్తుంటాము సో దాని కూడా కనబడని ఏదైనా ఉంటదో ఈ డివైస్ అక్కడ పెట్టినప్పుడు లోపల ఏదైనా గడ్డ కానీ ఏదైనా కంతి లాగా లోపల ఉన్నప్పుడు అది మంచిగా మనకి మాస్క్ ఒక హార్డ్ సర్ఫేస్ తగుతున్నప్పుడు అది డిటెక్ట్ చేస్తుంది అనమాట సో అది డిటెక్ట్ చేసినప్పుడు దానికి వెంటనే ఇమిడియట్ కూడా విత్ ఇన్ సెకండ్స్ అది కంప్లీట్ అవ్వగానే మనకి రిపోర్ట్ వస్తుంది సో అలాంటి ఉన్న వారికి అర్లీ డిటెక్షన్ జనరల్ గా చాలా మందికి అర్లీ డిటెక్షన్ లేగా థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఆ సర్వైకల్ వచ్చినప్పుడు చాలా మంది మహిళలు చనిపోతున్నారు ఒక ఇంటిలో ఒక మెంబర్ చనిపోతే ఆ ఇంటికి ఎంతో డిస్కంఫర్ట్ అంటే అన్ని రకాల లోపం జరుగుతుంది సో మనం జనరల్ గా ఇది ముందుగానే గమనించినట్టయితే అట్లీస్ట్ ఇది సంవత్సరానికి ఒకసారి లేదా ఆరు నెలలకు ఒకసారి ఈ డివైస్ తో మనం ఒక టెస్ట్ చేసుకుంటే మనకి ఏదైనా ఉందా లేదా అనేది తెలుస్తుంది సో దీని ద్వారా మనం మరణాలను తగ్గించవచ్చు దానికి సంబంధించి ఏదైనా తెలిస్తే కూడా తొందరగా మనం డిటెక్షన్ చేసి దాని పైనా ఆస్పత్రికి పంపించి దాని ట్రీట్మెంట్ కానీ దానికి సంబంధించి అన్ని ఫాలో అప్ చేసుకుంటే వారిని రక్షించగలుగుతాం సో దీని ద్వారా ముఖ్యంగా అర్లీ డిటెక్షన్ బ్రెస్ట్ అండ్ సర్వైకల్ ఉంది సర్వైకల్ కూడా మనకి చాలా ఈజీగా డిటెక్ట్ అవుతుంది అది కూడా మనం చూసినప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా ఇంకేదైనా ప్రాబ్లం ఉందా దానికి చెక్ చేస్తాం దాన్ని కూడా ఫోన్ స్కాన్ చేస్తాం ఆ చేసినప్పుడు క్లియర్ విజన్ కనబడుతుంది ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అది కూడా సర్వేకర్ రిపోర్ట్ కూడా విత్ ఇన్ సెకండ్ లో వస్తుంది మనకి సో దీని ద్వారా మరి మాకు మహిళలకు ఆరోగ్యమైన రోజు చేసినప్పుడు మంగళవారం ప్రతి మంగళవారం అన్ని పిహెచ్ లో ఆరోగ్యమైన ఉంటుంది సో ఇది ఇంకా మామూలు బ్లడ్ టెస్ట్ చేసి మామూలుగా చిన్న టెస్ట్ చేసి దానికంటే ఈ రెండు డివైస్ తో పూర్తిగా కూడా మహిళలకు అన్ని రకాలుగా టెస్ట్ చేయొచ్చు సో దీన్ని బట్టి మరి మహిళ కానీ సార్ వాళ్ళు అందించిన దానికి కూడా వాళ్ళకు కూడా నేను ఎంతో ధన్యవాదాలు తెలుస్తున్నాను మరి మహిళలకి ఎంతో ఉపయోగపడుతుంది మరి దీనికి సంబంధించి అన్ని ఆ సహకారం ఇచ్చిన పెద్దలకు అందరికి కూడా ధన్యవాదాలు క్షయగుడి పక్కన بیٹహారు సర్ క్షయగుడి కొరొం చెక్కారు సర్ బద్రీకటని

सो ई रिक्स्ट अवर आनबलिड मिशी प्लस स्का जो